అందరికీ నమస్కారం. ఈరోజు మారుమూల ప్రాంతంలో హెచ్కే టీవీ యాజమాన్యం హెచ్కే టీవీ యాజమాన్యం ఈ డ్రామాని వీడియో చేసి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక చూపించాలనే ఒక ఉద్దేశంతో వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు. మా కార్యం మా పంచాయతీ తరఫున, ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఒకవేళ స్టేజ్ పైకి రావాలని కోరుకుంటున్నాం సార్. అందరూ హెచ్కే టీవీ ఆధ్వర్యంలో మా ప్రాంతం నాటకాన్ని గ్రామానికి చూపెడుతున్నందుకు గ్రామం తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. హెచ్కే టీవీ యాజమాన్యానికి ఒకసారి ఒకసారి పైకి రాండి సార్. హెచ్కే టీవీ హెచ్కే టీవీ యాజమాన్యం.
మరిన్ని వీడియోస్ కోసం Navyandhra talent H K టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.